అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో బెల్లీ ఫ్యాట్ సమస్యకి చక్కటి వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోలో కూడా అసలు బెల్లీ ఫ్యాట్ సమస్య ఎందుకు వస్తుంది, ఆ సమస్య వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఆ సమస్య ఎదురైనప్పుడు మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి గృహ వైద్య చికిత్సా విధానాలు ఏంటి, అలాగే ఆ సమస్య వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఈ బెల్లీ ఫ్యాట్ సమస్య తగ్గేందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో శారీరక శ్రమ తగ్గిపోయింది, మానసిక శ్రమ ఎక్కువైపోయింది. అంటే శారీరక శ్రమ తక్కువైపోయిందంటే కూర్చొని చేసేటువంటి పనులు, ఉదయం నుంచి రాత్రి వరకు మనం చేసేటువంటి పనులు నూటిలో దాదాపు 80% మంది కూడా ఈ కూర్చొని చేసేటువంటి పని వల్లనే ఆ పొట్ట భాగంలో కొవ్వు ఎక్కువగా సంచితమై బెల్లీ ఫ్యాట్ కింద తయారవుతూ ఉందన్నమాట. ఈ బెల్లీ ఫ్యాట్ సమస్య ప్రథమ దశలో కొద్దిగా ఉన్నప్పుడు అంతగా అనిపించదు, కానీ తర్వాత తర్వాత ఈ బెల్లీ ఫ్యాట్ వల్ల, బెల్లీ ఫ్యాట్ పెరగడం వల్ల అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వెయిట్ రావచ్చు, ఒబెసిటీ రావచ్చు, మార్బిడ్ ఒబెసిటీ రావచ్చు, షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు, రక్తనాళాల సమస్యలు రావచ్చు, గుండె జబ్బుల సమస్యలు రావచ్చు, కీళ్ళ నొప్పులు రావచ్చు. ఒకటేమిటి అన్నిటికీ ఆది ఇదే అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి ముందు జాగ్రత్తగా ఆ యొక్క సమస్యను తగ్గించుకోవడం చాలా చాలా మంచిది. ఈ బెల్లీ ఫ్యాట్ అనేటువంటి ఈ సమస్య చిన్న వయస్సులోనే మొదలవుతుంది. అంటే దాదాపు 20 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే క్రమక్రమంగా మొదలై కొన్నేళ్ళు అయిన తర్వాత ఆ యొక్క సమస్య మరింత తీవ్ర రూపం దాల్చడమే కాకుండా అందవికారంగా అయ్యేటువంటి పరిస్థితి కూడా కలుగుతూ ఉందన్నమాట. ఈ బెల్లీ ఫ్యాట్ అనేటువంటి సమస్య తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే రోజు ఉదయం పూట ఒక్క ప్రమాణంలో వాడుకుంటే సరిపోతుందన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే ఉదయం పూట 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. అంటే ఉదయం మొహం కడిగిన తర్వాత, దంతధావనం చేసిన తర్వాత 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు తీసుకొని అందులో 10 గ్రాములు అంటే 2 టీ స్పూన్లు కలబంద గుజ్జు, బాగా నిదానంగా రాసుకోండి, 2 టీ స్పూన్లు కలబంద గుజ్జు. కలబంద తెలుసు కదా, అలోవీరా, అలో అని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. ఈ కలబంద గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ఎక్కడ పడితే అక్కడ మనకి ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కలబంద గుజ్జు ఒక 10 గ్రామ్స్ తీసుకోవాలి, అంటే ఒక 2 టీ స్పూన్లు. ఆ గుజ్జు అంటే తెలుసు కదా, కలబంద మట్టలు ఉంటాయి, అంటే గ్రీన్ ఆ యొక్క ఆకుపచ్చ మట్టలను మనం తొలగించినట్టయితే లోపల కండలాంటి గుజ్జు పదార్థం ఉంటుందన్నమాట. ఆ గుజ్జును మనం ఔషధంగా వాడుకోవాలి. ఎలాగంటే తగినంత గుజ్జును తీసుకొని, అంటే 10 గ్రాములు అంటే 2 టీ స్పూన్లు గుజ్జును తీసుకొని ఒక బట్టలో లేదా కర్చీఫ్లో మూట, శుభ్రమైనటువంటి కర్చీఫ్లో మూట కట్టేసేసి దాన్ని 5 సార్లు నీటిలో ముంచేసేసి విదిలించేసేయాలన్నమాట. అలా చేయడం వల్ల ఆ దుర్గుణాలు పోతాయి. అదేవిధంగా కలబంద పైభాగంలో, గుజ్జు పైభాగంలో కొంచెం చేదుగుణం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ చేదుగుణం కూడా పోతుంది. కాబట్టి మరి ఆ దుర్గుణాలు పోతాయి. కాబట్టి అలాంటి కలబంద గుజ్జును మనం నీళ్ళల్లో, ఈ గోరువెచ్చని నీళ్ళలో కలిపేసేయాలి. అట్లే ఈ కలబంద గుజ్జుకు తోడు ధనియాల పొడి, ధనియాలను వేయించి చేసినటువంటి పొడి ఒక పావు టీ స్పూన్ లేదా అర టీ స్పూన్ వరకు, అంటే మ్యాక్సిమం 2.5 గ్రామ్ ఈ యొక్క పొడిని కూడా కలిపేసి ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఉదయం పరిగడుపున ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఉదర భాగంలో, పుట్ట భాగంలో సంచితమైనటువంటి కొవ్వు కణాల్లో సంచితమైనటువంటి కొవ్వు క్రమక్రమంగా కరిగేసి మనిషి నాజూకు తనానికి సంతరించుకునేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ యొక్క కలబందలో బ్రాడీకైనేస్ అనేటువంటి ఈ యొక్క ఎంజైము ఈ యొక్క సమస్య తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ బ్రాడీకైనేస్ అనేటువంటి ఎంజైమే కాకుండా ఆంథ్రోక్వినోన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఉంటాయి. మరి ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కొవ్వు కణాల్లో ఉన్నటువంటి కొవ్వును కరిగించేందుకు ఉపయోగపడతాయి. అట్లే ధనియాలలో కొరియాండ్రిన్ను, టోకోఫెరాలు ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉంటాయన్నమాట. ఇవి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేయడమే కాకుండా మరి ఈ కొవ్వును కరిగించేందుకు కూడా ఇవి ఉపయోగపడతాయి. మరి ఈ రెండు పదార్థాలు కలిపి మనం ఔషధంగా తయారు చేసుకుని వాడుకుంటున్నాం కాబట్టి ఫలితాలు మరింత త్వరగా, సమర్థవంతంగా, ఆశాజనకంగా కలిగేదానికి అవకాశం ఏర్పడుతుంది. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ వీటి వల్ల మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి దీర్ఘకాలం పాటు వాడుకోవచ్చు. వీటికి తోడు మరి నేను ఇంతకుముందు కూడా గత కొన్ని వీడియోల్లో చెప్పడం జరిగింది, కనీసము అరగంట నుంచి ముప్పావు గంట సేపు వారంలో 5 రోజుల పాటు మీకు ఏది వీలైతే అది, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, మీకు ఏది వీలైతే అది ఆ యొక్క వ్యాయామం చేయడం చాలా చాలా ముఖ్యం. అంతేకాకుండా తీసుకునేటువంటి ఆహార పదార్థాలు కూడా పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకోండి. కానీ మరి జంక్ ఫుడ్డు ఇలాంటి, అంటే fast foods, junk foods, bakery foods ఇలాంటి ఫుడ్స్, ఆహార పదార్థాలు వీలైనంత వరకు ఎంత మ్యాక్సిమం తగ్గించుకోగలిగి మంచి చక్కటి సమతుల్యమైనటువంటి ఆహారము, పోషకభరితమైనటువంటి ఆహారము, ప్రోటీన్స్ బాగా ఉన్నటువంటి ఆహారము, ఇలాంటి అంటే ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఇలాంటి ఆహారం తగ్గించేసి ప్రోటీన్స్ బాగా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత త్వరగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ రోజుల్లో మరి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగిపోయింది కాబట్టి మరి ఆ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ద్వారా మనం ఈ గూగుల్ లాంటి సెర్చ్లో మనం చూసేసి అంటే కొన్ని రకాలైనటువంటి ఈ ఆసనాలు కూడా వేయడం చాలా చాలా మంచిది. అలాంటి ఆసనాల్లో ఉత్థాన పాదాసనం బాగా నిదానంగా రాసుకోండి, ఉత్థాన పాదాసనం. రెండవది ఏకపాద ఉత్థాన పాదాసనం, మూడవది నౌకాసనం. వీలైతే ఈ మూడు ఆసనాలు వేయడం మంచిది, లేకపోతే ఈ ఆసనాల్లో ఒకటి కానీ రెండు కానీ వేసినా సరిపోతుంది. ఈ ఆసనాలు కూడా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కొన్నాళ్ల పాటు వేసి మరి అవసరాన్ని బట్టి తర్వాత రోజు ఒక్కసారి వేసుకున్నా సరిపోతుంది అనమాట. కాబట్టి ఈ ఆసనాలు ఒక్కొక్క ఆసనాన్ని 2-3 సార్లు వేస్తే సరిపోతుంది. ఈ గూగుల్ సెర్చ్లో ఈ యొక్క ఆసనాలు ఏ టైంలో వేయాలి, ఎంతసేపు వేయాలి, ఎలాంటి వాళ్ళు వేయాలి, ఎలాంటి వాళ్ళు ఈ ఆసనాలు వేయకూడదు, ఆసనాలకు ఆసనాలకు వ్యవధి ఎంతసేపు ఉండాలి మొదలైన వివరాలు మనకు ఆ గూగుల్ సెర్చ్ ద్వారా తెలుస్తాయి. దగ్గరలో యోగా గురువు గారు ఎవరైనా ఉంటే వాళ్ళ సమక్షంలో కూడా ఈ యొక్క ఆసనాలు నేర్చుకొని తర్వాత ఇంట్లో ప్రాక్టీస్ చేసినా సరిపోతుంది అన్నమాట. మరి అలాంటి అవకాశం ఉంటే కొన్నాళ్ల పాటు గురువుల దగ్గర ఈ యొక్క ఆసన విధానం నేర్చుకొని తర్వాత మీరు స్వయంగా ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోండి. అలా వీలు కానటువంటి వాళ్ళు మరి గూగుల్ సెర్చ్ ద్వారా ఆ యొక్క విజ్ఞానాన్ని మీరు పెంపొందించుకొని ఆ ఆసనాలు వేస్తే సరిపోతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కటి విలువైనటువంటి సమాచారాన్ని బెల్లీ ఫ్యాట్ తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.